ధ్యానం అంటే ఏంటి? ధ్యానము లోపల ఇది ఒక స్మృతి వృత్తి, అంటే జ్ఞాపకం చేసుకోవడం అన్నట్టు. ఇక్కడ ఒక విషయాన్ని జ్ఞాపకం చేసుకొని దాన్ని సాక్షాత్కారం చేసుకునే ప్రయత్నం చేయడం. అంటే ఒకటి ప్రధానంగా ఉంటుంది. దేనిపైన అయితే ధ్యానం చేస్తున్నామో అది ప్రధానం. దాన్ని ప్రత్యక్షం చేసుకోవడం కోసము దానికి సంబంధించిన అనేక విషయాలను మనము అక్కడ గుర్తుంచుకొని ప్రధానమైన విషయాన్ని పొందే ప్రయత్నం చేయాలి. ధ్యానం నిర్విషయ మనః అంటారు. అంటే వేరే విషయాలు ఏవి రాకుండా ఒకటే ప్రధానంగా తీసుకోవాలి. తత్ర ప్రత్యేకతానత ధ్యానం. ఒకటి ప్రధానంగా తీసుకొని మిగతా అన్ని గౌణాలుగా ఉంటాయి. మిగతా విషయాలు వస్తాయి కానీ కానీ ధ్యానానికి సహకరించే విషయాలనే మనం తీసుకోవాలి. ధ్యానం కోసమే సహకరింపజేసుకోవాలి వాటిని. అంటే మన లక్ష్యం అనేది ఒకటే ఉంటుంది. ఆ లక్ష్యాన్ని సాక్షాత్కారం చేసుకోవడం కోసము అనేక విషయాలను మనం తీసుకుంటాము. అవి కానీ గౌణాలు. లక్ష్యము ప్రధానము. ధ్యానం అనేది ఒకే విషయం మీద జ్ఞాన ప్రవాహం అంటారు. ఒకే విషయం అనేది ప్రధానం. ప్రధానంగా ఒకే విషయం ఉండాలి. కానీ గౌణాలు అనేకం ఉంటాయి. గౌణాలు ఎందుకు? ప్రధానం కోసం. అంటే మనము ఆత్మ గురించి ధ్యానం చేస్తున్నాము. ఆత్మ అనేది ప్రధానం. ఆ ఆత్మను తెలుసుకోవడం కోసము మిగతా జ్ఞానాలను మనము ఆధారంగా తీసుకుంటాము. వాటిని గౌణాలు అంటారు. ఎందుకు తీసుకున్నాం వాటిని? ఆత్మను తెలుసుకోవడం కోసం, ఆత్మను సాక్షాత్కారం చేసుకోవడం కోసము వాటి సహాయం తీసుకుంటున్నాము. కానీ వాటిని సహాయంగా ఎందుకు తీసుకుంటున్నాము? ఆత్మను తెలుసుకోవడం కోసం. దీన్ని ధ్యానం అంటారు.